హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే మల్లె మొక్కకి మనం పువ్వులు బాగా పూయించుకోవాలంటే కొన్ని ముఖ్యమైన టిప్స్ అయితే పాటించాలండి. అవి చేస్తేనే మనకు సీజన్ అంతా కూడా పువ్వులు బయట కొనకుండా మనకే ఇంట్లోనే మన చెట్టుకే పూయించుకోవచ్చు. మల్లె మొక్కల్లో చాలా రకాలైతే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సన్నజాజి మొక్క. మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా పువ్వులు వస్తూనే ఉంటాయి. దీనికి ఏ విధంగా చేస్తాననేది నేను ముందు వీడియోలో అయితే చాలాసార్లు అయితే షేర్ చేశాను. బుట్టలు బుట్టలుగా పువ్వులు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే ఈ మల్లె మొక్క కూడా మనము అన్ని మొక్కలకు ఒకేలాగా ఉంటుందండి ఇంచుమించుగా. కాకపోతే ఏ ఏ సీజన్లో ఏ పువ్వులు ఎక్కువగా వస్తాయని చూసుకొని దానికి రెండు మూడు నెలల ముందు నుంచి మనం ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చూస్తుంది విరజాజి మొక్క అనమాట. దీంట్లో చిక్కుడు పాదు ఉండే, ఇంక ఈ మొక్కను బాగా పెరగనీయలేదు ఆ చిక్కుడు పాదు. ఇక మొక్కలన్నీ తీసేసినాం కదా. ఇంక ఈ మొక్కకు కూడా పూర్తిగా మనము ఈ విధంగా ఆకులన్నీ తీసేసి కొంచెం బలమైన ఎరువులు ఇస్తే మనకి మొక్క పెరగడంతో పాటు ఇవి కూడా మనకు చాలా బాగా వస్తాయి. సన్నజాజుల పువ్వులు కాడలు పెద్దగా ఉంటాయి, ఇవేమో పొట్టిగా ఉంటాయి. ఇంకా మూడోది ఇది బొండు మల్లె అండి. ఈ మొక్కనైతే పూర్తిగా నేను లైవ్ వీడియోలో చూపించాను కదా ఈ చెట్టు ఎలా ఉండేది అనేది. పూర్తిగా మొక్కను మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొన్ని కొమ్మల్ని నాటుకున్నాను, అవి కూడా మంచిగా చిగుళ్ళు వస్తున్నాయి. ఇక దీనికి మూడు రోజుల తర్వాత ఈ విధంగా నీరు పెట్టాలి. మనం మొక్కను మొత్తం ప్రూనింగ్ చేసినాక వెంటనే నీళ్లు పెట్టకుండా ఈ విధంగా మూడు రోజుల తర్వాత నీళ్లు పెట్టుకుంటే మనకి మనకి దానికి ఇచ్చే పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తే చిన్న చిన్నగా చిగుళ్ళు అనేటివి మొదలవుతాయి. పనులన్నీ స్టెప్ బై స్టెప్ మనం డిసెంబర్ నుంచి మొదలెట్టుకొని ఈ విధంగా మనం చేస్తూ ఉంటే ఈ విధంగా నాకు ఇప్పటికైతే చిగుళ్ళు వచ్చాయి ఇరవై రోజులలో. ఇప్పుడు దీనికి బాగా బలమైన ఆహారం అనేది ఇవ్వాలి, మొగ్గలు ఎక్కువగా వచ్చి పువ్వులు ఎక్కువ రావాలని. మూడు రోజులు నీళ్ళు ఎందుకు ఇవ్వకూడదంటే మనం నీళ్ళు వెంటనే పెడితే ఆకులు ఎక్కువగా వచ్చి కొమ్మలు తక్కువగా వస్తాయి. మనకి మొక్క కూడా పచ్చగా ఉంటుంది కానీ మొగ్గలు ఎక్కువగా రావు. ఇప్పుడు అదే విధంగా చేసింది ఈ కాగడ మల్లె. ఈ మొక్కను మీరు గమనించినట్టయితే చూసారా, ఒకటే కొమ్మ ఉంది. ఒక్క కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసిండ్రు కదా. ఈ విధంగా ఉండాలంటే మనం ఆ ముందుగా ఏ మొక్కకైనా పూర్తిగా ఆకులు అన్నీ తీసేసి కొమ్మలు ప్రూనింగ్ చేసుకొని నీడలో పెట్టుకున్న మూడు రోజుల తర్వాత ఎరువులను స్టెప్ బై స్టెప్ ఇవ్వాలి. చిగుళ్ళు ఆకులు రావడానికి మనం పశువుల పేడ కానీ వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ సరిపోతుంది. ఇంకా మొగ్గలు పువ్వులు ఇవన్నీ ఎక్కువగా రావాలి అంటే వాటికి మంచిగా పొటాషియంతో కూడిన బలమైన ఎరువులైతే ఇవ్వాలి. ఇక్కడ మీరు చూసేది ఇంకొకటండి, తీగ మల్లి, అవి మల్లి, సెంటు మల్లి అని కూడా అంటారు. ఇట్లా మనకి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం ప్రూనింగ్ చేసిన మొక్కల్ని ఈ విధంగా నాటుకొని దాని చుట్టుపక్కలంతా వెల్లుల్లివి కానీ ఆనియన్స్ కానీ కొన్ని ఇలా నాటుకున్నట్టయితే ఎలాంటి పెస్ట్ రాకుండా త్వరగా కొమ్మలకి మంచి చిగుళ్ళు అనేటివి వచ్చి కొమ్మ త్వరగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అన్నమాట. ఇవన్నీ ఫాలో అవుతూనే రోజు కూడా మనం కిచెన్ వేస్ట్లో రకరకాలుగా పడేస్తూ ఉంటాము. వాటిలో ఉండే పోషక విలువలని మనం గుర్తించుకొని వాటిని కొన్ని మనం పొడిగా అయితే మరికొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్గా మార్చుకొని వీటికి అందియడమే. ఇలా అందించే ప్రాసెస్లో ఒక్కటి మనము మొగ్గలు పువ్వులు ఎక్కువగా రావాలంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ బాగా పులిసినవి మజ్జిగ కానీ, ఇంకా అరటిపండు తొక్కలు కానీ, టీ పొడి కానీ రోజు కూడా వాడేసినది మంచిగా చక్కెర అంతా కడిగేసి మనము ఈ విధంగా నీడలో ఆరబెట్టుకొని ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ మొక్కకి మంచిగా అందించాలి వారానికి ఒకసారి. మీరు చూస్తున్నట్టయితే దీన్ని మనం ఎక్కడా కూడా చక్కెర లేకుండా చూసుకోవాలండి, లేకపోతే చీమలన్నీ కూడా మట్టిలో చేరుతాయి. అదేవిధంగా ఇక్కడ చూస్తున్న అరటికాయ తొక్కలు కానీ, అరటిపండు తొక్కలు కానీ, అరటి బెరడు కానీ, అరటి ఆకులు కానీ ఇందులో రిచ్ పొటాషియం ఉంటుంది. ఆ మొక్కకి పువ్వులు అనేది విపరీతంగా పిచ్చి పిచ్చిగా అయితే పెరుగుతాయి. ఇదొకటైతే మనం తెలుసుకోవాల్సింది. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది ఆలుగడ్డలండి. ఇవి వేస్ట్గా మనకు అప్పుడప్పుడు పాడైపోయినాయి కానీ మార్కెట్లో కూడా మాకైతే మార్కెట్లో టెన్ రూపీస్కి ప్యాకెట్ ఇస్తారు. అవి ఏంటంటే కొంచెం మొలకలుగా వచ్చినవి, కొద్దిగా దెబ్బ తగిలినట్టుగా అలా ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనము కొంచెం కాస్ట్ అయితే పెట్టాలి. పువ్వులు మనం బయట కొనాలంటే ఇరవై రూపాయల వరకు ఉంటాయి చటాకు. ఇప్పుడు ఈ పది రూపాయలు ఖర్చు చేయడంలో అంత కాస్ట్ ఏం కాదు కదా అనిపిస్తుంది నాకు. అట్లా తెచ్చినవి అవి కూడా ఎండబెట్టి ఇవన్నింటిని కూడా పొడిగా మారుస్తాను. ఇంకా వీటితో పాటుగా మనము ఆవాలు కూడా మనం వంటింట్లో ఉంటాయి కదా, దాన్ని కూడా పొడిగా మార్చుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి పొడిగా చేసుకోవాలండి. నేను ఇదంతా ఆరే ప్రాసెస్లో టైం ఎక్కువ అవుతుందని చెప్తున్నాను. మీరైతే ఈ విధంగా పొడిగా చేసుకొని మొక్కకు అందియండి. లేదు మీకు కుదరదు అంటే ఈ విధంగానే మట్టిలో మొక్కకి ఒక జానెడు దూరంలో ఈ విధంగా వేయండి. ఇందులో ముఖ్యంగా ఎగ్షెల్స్ కూడా పొడిగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న కాగడ మల్లెకి ఏ విధంగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు వచ్చాయో అదే విధంగా అయితే వస్తాయి. నేను మనం మల్లె మొక్కకి ఇవన్నీ చేస్తేనే మనకి తక్కువ ఖర్చులో ఇంట్లో పడేసే వాటితోటి ఇలా మొగ్గలు అయితే ఎక్కువగా వచ్చేట్టు చూసుకుంటాము. మన దగ్గరున్న ఐదారు రకాల మల్లె మొక్కలకైతే నేను ఇదే విధంగా చేసుకుంటుంటాను. ఒక నెల తర్వాత ఒక నెలకి ఒక మొక్క చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం అన్నీ కూడా కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్స్ కాబట్టి అన్ని మొక్కలకు ఒకేసారి అంటే సరిపోవు కాబట్టి ఫ్రీ కాస్ట్ అనమాట, తక్కువ ఖర్చు. ఇట్లా మనకు మార్కెట్లో దొరికినప్పుడు తక్కువ రేటుకు వచ్చే అరటి పండ్లు పండిపోయినాయి, బాగా బాగా మాగినవి ఉన్నాయి, ఫర్మెంట్ చేసి బెల్లం వేసి పెట్టుకోవడము, ఇట్లా మనము పండ్ల తొక్కల ఫెర్టిలైజర్స్ కానీ బయో ఫెర్టిలైజర్స్గా మార్చుకొని ఈ పూల మొక్కలకి ఇస్తే వీటితోటే మనం ఎంతో చక్కగా అయితే ఈ పువ్వులని గుత్తులు గుత్తులుగా అయితే పూయించుకోగలుగుతాము. ఒకటి ఏంటంటే ఇక్కడ మీరు ఈ పువ్వులు తెంపుకున్న ప్రతిసారి కూడా చిన్నగా ఫస్ట్ మనం ఇదంతా కూడా హార్డ్ ప్రూనింగ్ చేసినాం కదా, తర్వాత మాత్రం పువ్వులు ఒక్కసారి వచ్చిన తర్వాత పువ్వులు తీసుకున్నప్పుడు పువ్వుల వరకే ఉంచకుండా ఆ కింది బ్రాంచ్ వరకు కూడా మనం కట్ చేసినట్టయితే మళ్ళీ కూడా పువ్వులు అనేటివి వస్తూ ఉంటాయండి. ఇది అనేది నేను నా మల్లె మొక్కలకు చేసే ప్రాసెస్, నేను ఇచ్చే ఎరువులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇవన్నీ చేస్తే మనకు కూడా నర్సరీలో లాగా ఇలా మంచిగా నిండుగా పువ్వులు అనేటివి వస్తాయి. మొక్కకు ఎరువులు వేయడంతో పాటు ఈ పనులన్నీ చేసుకుంటూనే మొక్కకు సరైన ఎండ కూడా అంతే అవసరము. ఒక ఏడు గంటల ఎండ తగిలే ప్లేస్లో మొక్క నుంచినట్టయితే బాగా పువ్వులు పూస్తాయి. ఉంటాను.